అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీ CM Chandrababu కాసేపట్లో మార్కాపురం వెళ్లనున్నారు. తొలుత జిల్లాకు చెందిన ప్రజా ప్రతినిధులతో కాసేపు మాట్లాడనున్నారు చంద్రబాబు. అనంతరం అధికారులతో భేటీ కానున్నారు. తర్వాత సభా ప్రాంగణం దగ్గర ఏర్పాటు చేసిన స్టాల్ సందర్శన, లబ్ధిదారులకు పథకాలను పంపిణీ చేయనున్నారు. విశ్రాంతి అనంతరం సుమారు గంటన్నర పాటు మహిళలతో ప్రత్యేకంగా ముఖాముఖి కార్యక్రమం నిర్వహించనున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇక పార్టీ కార్యకర్తలతోనూ CM Chandrababu సమావేశం కానున్నారు. ఆ తర్వాత జిల్లా అధికారులతో సమీక్ష సమావేశంలో పాల్గొననున్న సీఎం తిరిగి సాయంత్రం అక్కడి నుంచి బయలుదేరి ఉండవల్లి చేరుకోనున్నారు. అయితే ముఖ్యమంత్రి పర్యటన ఉండడంతో కలెక్టర్ తమీం అన్సీరియా, ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డిల నేతృత్వంలో అక్కడ తర్లుపాడు రోడ్డులోని సాయి బాలాజీ హై స్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. సీఎం పర్యటించే ప్రాంతాల్లో పటిష్ట భద్రత కల్పిస్తున్నట్లు ప్రకాశం జిల్లా ఎస్పీ తెలిపారు. హెలిప్యాడ్ ప్రాంతాన్ని సీఎం కాన్వాయ్ రూట్ను పరిశీలించి ట్రయల్ రన్ సైతం నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీ CM Chandrababu మరి కాసేపట్లో మార్కాపురం వెళ్లనున్నారు. ఇక చంద్రబాబు పర్యటనకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
వరలక్ష్మి, ప్రకాశం జిల్లా మార్కాపురంలో చంద్రబాబు నాయుడు ఉదయం పదకొండు గంటలకు మార్కాపురం రానున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సందర్భంగా ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమాల్లో చంద్రబాబు పాల్గొంటున్నాడు. అయితే ఉదయం పదకొండు గంటలకు ఆ మార్కాపురం చేరుకున్న చంద్రబాబు చేరుకోనున్న చంద్రబాబు అంతర్జాతీయ మార్కాపురంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమంలో పాల్గొనుంటారు. దీనికి ముందుగా ఆ ఏదైతే స్థానికంగా ఏర్పాటు చేసిన కార్యక్రమ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటాడు. ప్రధానంగా ఈ రోజు మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన నేపథ్యంలో ఇటు జిల్లా కలెక్టర్ సమీం అన్సారియాతో పాటు ఎస్పీ దామోదర్ కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు సీఎం పర్యటన ఏర్పాటు మాత్రం పరిశీలిస్తున్నారు పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఏదైతే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ సాయిబాలాజీ హై స్కూల్లో ఏర్పాటు చేసిన ఆ మహిళతో కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు పాల్గొన్నాడు. ప్రధానంగా ఆ మహిళల రక్షణ కోసం నూతనంగా తీసుకొచ్చే ఆ నూతనంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చే విధానాలను గురించి కూడా చర్చించుతున్నారు. దీంతో పాటు డ్వాక్రా మహిళలకు కొత్త విధానం ద్వారా రుణాలను ఆ ఇవ్వడం, స్వయం ఉపాధి సంఘాల ఉత్పత్తులను పెంచడం, ఒకే రోజు ఐదు కోట్ల ఆర్డర్లతో కొనేందుకు గాను డ్వాక్రా మహిళలకు గిన్నిస్ రికార్డు రికార్డు దక్కనుంది. దీనికి సంబంధించి ఆ చంద్రబాబు కూడా ఈ స్థానిక మహిళా సంఘాలను కూడా అభినందిస్తున్నారు. అలాగే ఈ మార్కాపురం ప్రాంతంలో మార్కాపురం జిల్లా ప్రా జిల్లాను ప్రయత్నించే అంశం అంశంపై కూడా చంద్రబాబు మాట్లాడినట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు వెలుగొండ ప్రాజెక్టు, మార్కాపురంలోని వైద్యశాల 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 కళాశాల ఏర్పాటు గురించి కూడా చంద్రబాబు క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. మొత్తంగా ప్రకాశం జిల్లాలో మార్కాపురంలో ఏదైతే నారా చంద్రబాబు నాయుడు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల వరకు ఆ ఉండనున్నారు. మొత్తం ఆరు గంటలు మాత్రం సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు markapuram లో ఉన్నారు. అయితే చంద్రబాబు పర్యటన నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇటు పోలీసు ఉన్నతాధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.